హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా జరుపుకున్నామో చూసేద్దాం. అంతకన్నా ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అసలు గణపతిని ఎందుకు పూజించాలి, ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మా చిన్నది వినాయకుడి దగ్గర కూర్చొని వినాయకుడి పాట అయితే పాడుతుంది. ఆ పాట ఎలా పాడుతుంది ఇప్పుడు మనం వినేద్దాం సైలెంట్గా.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ భార్యచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
వినాయక చవితి ఉత్సవాలకు అన్నీ సిద్ధమైపోయినాయి. ఊరూరా వాడావాడా మండపాలు వెలిసాయి. గణపతి విగ్రహాలు కూడా మండపాలకు చేరుతున్నాయి. ఇక మా విగ్రహం కూడా మండపానికి రాబోతుంది. మా పిల్లలిద్దరూ మా గణపయ్యని తీసుకుని వస్తున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై, జై, జై.
చవితి పండగ అంటే ఆటపాటల సంబరాలే కాదు, అత్యంత నిష్ఠతో గణపయ్యను పూజించడం కూడా. ముందుగా వినాయకుణ్ణి ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు అధిపతి అని అర్థం. భక్తులకు జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తొలగాలన్నా, దుష్టి దోషాలు పోవాలన్నా, తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి కావాలన్నా, విద్యార్థులకు విద్య, బుద్ధి, మోక్షప్రాప్తి కలగాలన్నా వినాయకుడి ఆరాధన తప్పకుండా చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఎలా పూజించాలో తెలుసుకుందాం. చవితి రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసి తలస్నానం ఆచరించాలి. కొత్త బట్టలు ధరించి ఇంటిని, పూజా మందిరాన్ని పసుపు కుంకుమ తోరణాలతో అలంకరించాలి. కుటుంబం అంతా కలిసి పూజా మందిరంలో కానీ తూర్పు, ఉత్తరం, ఈశాన్య భాగంలో మండపం ఏర్పాటు చేసుకోవాలి. పీటపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి విగ్రహం తలపై వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్లతో అలంకరించాలి. ప్రతి సంవత్సరము భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజున దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు మొదలవుతాయి. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. మరి ఆ గణపయ్యను ఎందుకు పూజించాలి, ఎలా పూజించాలి అనే వివరాలు తెలుసుకున్నాం కదా. మా పూజ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మా గణపయ్యను నిమజ్జనానికి తీసుకుని వెళ్తున్నాం. మా పెద్ద పాప తీసుకొని వెళుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మా గణపయ్యను తీసుకొని బీచ్ దగ్గరికి వచ్చేసాము. నిమజ్జనానికి ఎవరిని కిందకైతే రానివ్వట్లేదు, వాళ్ళే తీసుకుని వెళ్తున్నారనమాట. ఇప్పుడు మా గణపయ్యని ఈయనైతే తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేస్తున్నారు. బీచ్ మొత్తం రకరకాల గణపతులతో ఇంకా జనంతో కిటకిటలాడుతూ ఉందన్నమాట. చిన్న చిన్న పిల్లలు కూడా విగ్రహాలు మేము కలుపుతాం మేము కలుపుతాం అని వచ్చేస్తున్నారనమాట. 10 రూపాయలు ఇవ్వండి అక్క కలుపుతాం, 20 రూపాయలు ఇవ్వండి అక్క కలుపుతాం అని వస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు. వీళ్ళకైతే అస్సలు భయం లేదనుకుంటా, లోపలికి వెళ్ళిపోతున్నారు బీచ్ లోపలికి. అలాగే ఇక్కడ చూడడానికి జనం అయితే చాలామంది వచ్చారు. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు ఎక్కువ మంది జనం అయితే ఉన్నారు. బీచ్ మొత్తం కలకలలాడుతుంది. ఇప్పుడు మా వినాయకుడి నిమజ్జనం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం వీధుల్లో ఎలాంటి మండపాలు ఏర్పాటు చేశారో ఆ వినాయకుడి మందిరాలను దర్శించుకుందాం పదండి. ఇప్పుడు మనం చూస్తున్న మండపం మూన్ థీమ్తో తయారు చేసిన వినాయకుడు. మొత్తం అంతా బ్లూ కలర్తో లైటింగ్, అలాగే బ్లూ కలర్ సెట్టింగ్తో చాలా అద్భుతంగా ఉంది ఈ మండపం. అలాగే పక్కనే కోలాటం కూడా జరుగుతుంది. ఇప్పుడు మరొక మండపం గ్రద్దపై నిల్చున్న వినాయకుడు, పక్కనే చిన్న మూషికాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇంకొక మండపం వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనమిస్తున్న వినాయకుడు. ఇక తర్వాత గాజువాకలో బెల్లంతో తయారు చేయబడిన వినాయకుడి మండపాన్ని చూడడానికి వచ్చేసాము. ఫుల్ వర్షం అయితే పడుతుంది. లోపలికి వెళ్ళాలి అంటే ముందుగా టికెట్ తీసుకోవాలి. టికెట్ అయితే 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ బెల్లం వినాయకుడి ఎత్తు 75 అడుగులు, 20,000 కేజీల బెల్లంతో తయారు చేశారంట. ఇక బెల్లం వినాయకుడి నిమజ్జనం ఎలా చేస్తారో అందరికీ డౌట్ రావచ్చు కదా. వినాయకుడి నిమజ్జనం రోజు బెల్లాన్ని ప్రసాదంగా భక్తులకు పంచిపెడతారంట. ఇవేనండి మా ఇంటి వినాయక చవితి సంబరాలు. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.